Friends, మన చుట్టూ చాలా మంది డయాబెటీస్ తోటి సఫర్ అవుతున్నారు. మరి మనం వింటూ ఉంటాము, fruits are healthy, eat fruits daily అని. బట్ నిజానికి అది సరైన అడ్వైస్ ఏనా? మీరే డయాబెటిక్ అయితే మీరు డైలీ ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల బ్లడ్ షుగర్ స్పైక్ అయ్యి కాంప్లికేషన్స్ అవుతాయని మీకు తెలుసా? సో ఈరోజు మనం వీడియోలో చాలా క్లియర్గా డయాబెటీస్ ఉన్న వాళ్ళు అవాయిడ్ చేయాల్సిన ఒక 6 ఫ్రూట్స్ గురించి తెలుసుకుందాం. ఆ ఫ్రూట్స్ని ముట్టొద్దు అని చెప్పట్లేదు, కానీ డైలీ ఆ ఫ్రూట్స్ మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల బిగ్ మిస్టేక్ చేస్తున్నారు అని చెప్తున్నా. సో లేట్ చేయకుండా let's begin the video. Number 1, banana అంటే అరటిపండు. అరటిపండు చూడటానికి ఇన్నసెంట్గా ఉంటుందేమో, కానీ ఇది పెద్ద షుగర్ బాంబ్. అవును, దీంట్లో పొటాషియం ఎక్కువగా ఉంటుంది, బీపీ పేషెంట్స్కి మంచిది. కానీ పొటాషియం ఎక్కువ ఉన్న ఫుడ్ ఇంకా చాలా ఉన్నాయి. ఉదాహరణకు అవకాడో, పాలకూర, ఇంకా మిగతా గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్లో కూడా పొటాషియం ఎక్కువగానే ఉంటుంది. సో డయాబెటిక్ పేషెంట్స్కి banana big no. Number 2, grapes అంటే ద్రాక్ష. ఒరిజినల్ గ్రేప్స్ నార్మల్గా మనకి చాలా చిన్నగా బిటర్గా ఉండాలి, కానీ నెంబర్ ఆఫ్ క్రాస్ బ్రీడింగ్స్ తర్వాతకి మనకి ఇప్పుడు గ్రేప్స్ కొంచెం పెద్ద సైజులో ఇంకా సూపర్ స్వీట్గా విత్తనం లేకుండా వస్తున్నాయి. ఇవి నథింగ్ బట్ షుగర్ బాల్స్ లాగా. దీనితో పాటు ఎండు ద్రాక్ష, దీంట్లో కూడా షుగర్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో డయాబెటిక్ పేషెంట్స్కి గ్రేప్స్ అనేవి హెల్తీ స్నాక్ అస్సలకే కాదు. Number 3, cherries. Cherries చాలా క్యూట్గా టేస్టీగా ఉంటాయి, కానీ నెంబర్ ఆఫ్ క్రాస్ బ్రీడింగ్స్ వల్ల ఇవి కూడా సూపర్ స్వీట్ అయిపోయాయి. మనకి చెర్రీస్లో ఉండే విటమిన్స్ అండ్ మినరల్స్ మిగతా వెజిటేబుల్స్లో పొందగలుగుతాం అన్నమాట. సో చెర్రీస్ అనేది డయాబెటిక్కి మంచి ఫ్రూట్ అస్సలకే కాదు. Number 4, papaya. Papaya చాలా హెల్తీ అని అనుకుంటారు చాలామంది, కానీ పపాయాలో మనకి న్యాచురల్ షుగర్స్ చాలా ఎక్కువగా ఉంటున్నాయి. పపాయ తీసుకున్న వెంటనే మీ బ్లడ్ షుగర్ లెవెల్ అనేది స్పైక్ అవుతుంది. సో డయాబెటిక్కి పపాయ అనేది అస్సలకే బెస్ట్ ఫ్రూట్ కాదు. Number 5, pineapple. Pineapple naturally super sweet and tangy fruit, కానీ మీరు కేర్ఫుల్గా ఉండాలి. పైనాపిల్ తీసుకోవడం వల్ల మీ blood sugar levels and insulin levels shoot అవుతాయి అన్నమాట. సో పపాయాలో ఉండే విటమిన్స్ అండ్ మినరల్స్ కూడా మనకి బ్రాక్లీలో, పాలకూరలో అండ్ మిగతా వెజిటేబుల్స్లో దొరుకుతాయి. సో డయాబెటీస్కి పపాయ అనేది స్ట్రిక్ట్గా అవాయిడ్ చేయాల్సిన ఫ్రూట్. నెంబర్ 6, చాలామంది ఫేవరెట్ ఫ్రూట్ ఇది, వాటర్ మిలాన్. వాటర్ మిలాన్ చాలా జ్యూసీగా, చాలా టేస్టీగా, స్వీట్గా, రీఫ్రెషింగ్గా ఉంటుంది, ముఖ్యంగా సమ్మర్ టైంలో. కానీ డయాబెటిక్ పేషెంట్కి ఇది ఒక ట్రాప్ లాగా మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ని ఇమ్మీడియట్గా షూటప్ చేస్తుంది ఇది. సో డయాబెటిక్ పేషెంట్స్కి ఇది కూడా మంచిది కాదు. ఇవన్నీ ఫ్రూట్స్, ఇప్పుడు నేను చెప్పిన ఈ 6 ఫ్రూట్స్ ఏదైనా ఒకేషనల్గా తీసుకోండి, లైక్ మీ బర్త్డేస్ కానీ, లేకపోతే ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు, యానివర్సరీ ఉన్నప్పుడు అట్లా స్పెషల్ ట్రీట్ లాగా పెట్టుకొని డైలీ డైట్లో మాత్రం అస్సలకే తీసుకోవద్దు, ఎందుకంటే మీ షుగర్ లెవెల్స్ అనేవి బాగా ఫ్లక్చుయేట్ అవుతాయి.
సో చాలామంది డయాబెటిక్ పేషెంట్ మేము స్ట్రిక్ట్గా డైట్ ఫాలో అవుతున్నాం, అయినప్పటికీ మా షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండట్లేదు, డైలీ ఫ్రూట్స్ తీసుకుంటున్నాం, అయినప్పటికీ మా షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండట్లేదు అని చెప్తారు. కానీ మిస్టేక్ ఎక్కడుందో ఇప్పుడు అన్న అర్థమైంది కదా. సో మీ ఫ్యామిలీలో కానీ ఫ్రెండ్స్లో, కజిన్స్లో ఎవరైనా షుగర్ పేషెంట్స్ ఉంటే వాళ్ళకు ఒకసారి ఈ వీడియో షేర్ చేసి అవేర్నెస్ని క్రియేట్ చేయండి. Hope you like this video. Thank you.